హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒంట్లో వేడిమిని తగ్గించే ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది గులాబీ రెబ్బల చూర్ణము. బయట మార్కెట్లో పౌడర్స్ అనేటివి కాస్త కల్తీ దొరుకుతున్నాయి కాబట్టి మీరే అంటే ఖచ్చితంగా మీకు ఒంట్లో వేడిమి ఉంటే కనుక దాన్ని తగ్గించుకోవాలి అనుకుంటే కనుక మీరే ఓన్గా గులాబీ పూలను సేకరించి వాటి రెక్కలను అంటే రెబ్బలను తీసి నీడలో ఆరబెట్టి ఆరిన తర్వాత ఇలా చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. ఇది చూర్ణం చేస్తే మంచి పౌడర్ లాగా అవుతుంది. అంటే మనం ఏదైతే ఫేస్కి పెట్టుకునే పౌడర్ ఉంటుందో పాండ్స్ పౌడర్, సో అలా పౌడర్ అనేది అవుతుంది ఈ విధంగా. సో ఇలా అయినటువంటి పౌడర్ను మీరు రోజు ఒకసారి ఏదైనా టైంలో ఇలా ఒక గ్లాసు గోరువెచ్చని పాలను తీసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ మోతాదు ఈ యొక్క గులాబీ రెక్కల చూర్ణాన్ని వేసి, ఇది చూస్తున్నారు కదా, ఇది కడి చక్కెర. ఈ కడి చక్కెర చూర్ణాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదు ఇందులో వేసి బాగా కలిపేసి దీన్ని త్రాగేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఒంట్లో వేడి అనేది తగ్గిపోతుంది, మంచి చలవ చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.